Welcome to PM 7 Media. మలయాళ కుట్టి నిత్యా మీనన్ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. చేసింది తక్కువ సినిమాలు అయినప్పటికీ అనతి కాలంలోనే తనకంటూ ప్రత్యేక గుర్తింపు దక్కించుకుంది. అలా మొదలైంది సినిమాతో కెరీర్ మొదలుపెట్టిన నిత్యా మీనన్ తెలుగుతో పాటు తమిళంలో కూడా నటించి స్టార్ రేంజ్ సంపాదించుకుంది. ఇటీవల జాతీయ ఉత్తమ నటిగా కూడా అవార్డు గెలుచుకుని చరిత్ర సృష్టించింది. నిత్యా మీనన్ పెర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ హీరోయిన్. ఆమె ప్రతి సన్నివేశంలో అద్భుతంగా నటిస్తారు. సీన్ అండ్ సిచ్యువేషన్ డిమాండ్ చేస్తేనే తన పరిధిని మించి ఆమె నటిస్తారని పేరుంది. అసలు నిత్యా మీనన్ అంటేనే చాలా డీసెంట్ హీరోయిన్ అని అంటారు. అలాంటి నిత్యా మీనన్ ఓ లిప్ లాక్ సీన్లో రెచ్చిపోయిందంటున్నారు. మరి ఆ విశేషాలు చూద్దామా? ధనుష్ హీరోగా నటించిన తిరువు సినిమాలో నిత్యా మీనన్ హీరోయిన్గా నటించారు. ఈ సినిమాలో నటనగాను నిత్యా మీనన్ జాతీయ అవార్డు గెలుచుకున్నారు. కథ నచ్చితే కానీ నిత్యా మీనన్ సినిమాను ఓకే చేయరు. కథలో తనకు ప్రాధాన్యత ఉండేలా చూసుకుంటారు. రొమాంటిక్ సీన్లకు, లిప్ లాక్ సన్నివేశాలకు నిత్యా మీనన్ దూరంగా ఉంటుందనే విషయం తెలిసిందే. అలాంటి నిత్యా మీనన్ ఓ సినిమాలో ఏకంగా లిప్ లాక్ చేసింది. అది కూడా ఓ అమ్మాయితో. బ్రీత్ ఇన్ టు the shadows అనే వెబ్ సిరీస్లో అభిషేక్ బచ్చన్, అమిత్ సాద్ మరియు నిత్యా మీనన్ ప్రధాన పాత్రలో నటించారు. ఈ వెబ్ సిరీస్లో నిత్యా మీనన్, శృతి బాప్నా మధ్య లిప్ లాక్ సన్నివేశం ఉంది. ఈ సన్నివేశం విడుదలైన తర్వాత పెద్ద చర్చనీయాంశమైంది. ఈ సన్నివేశం గురించి నిత్యా మీనన్ మాట్లాడుతూ ఈ సన్నివేశం సినిమాలోని కథకి చాలా ముఖ్యమని తెలిపారు. ఈ సన్నివేశం వివాదాస్పదంగా మారుతుందని తనకు ముందుగానే తెలుసని ఆమె అన్నారు. స్క్రిప్ట్లో అలాంటి సన్నివేశం అవసరమైతే భవిష్యత్ సినిమాల్లో కూడా చేయడానికి నేను వెనకాడనని నిత్యా మీనన్ చెప్పుకొచ్చింది. ఈ వెబ్ సిరీస్ అమెజాన్ ప్రైమ్ వీడియోలో అందుబాటులో ఉంది. ఇక కుర్రకారు నిత్యా మీనన్ చేసిన ఈ లిప్ లాక్ సన్నివేశం గురించి అయితే తెగ చెప్పుకుంటున్నారు. మంచి రొమాంటిక్గా కనిపిస్తూ రొమాంటిక్ సీన్లు చేయని నిత్యా మీనన్ ఇప్పుడు వెబ్ సిరీస్లో లిప్ లాక్ సీన్ చేసిందంటే అదో పెద్ద పండగ అయిపోయింది. అయితే నిత్యా మీనన్ లిప్ కిస్ ఇచ్చింది మేల్ కా ఫీమేల్ కా అనే విషయం కూడా పట్టించుకోవడం లేదు యూత్. మొత్తంకి లిప్ లాక్ సీన్ పైనే వారి దృష్టి అంతా. మరి కుర్రాలా మజాకా?